సో, హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, నేను చాలా చాలా బాగున్నా. మీరెలా ఉన్నారనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, 2, 3 డేస్ నుంచి అయితే వ్లాగ్స్ రావట్లేదండి. వ్లాగ్స్ కూడా వస్తాయి. కంటిన్యూగా ఛానల్‌ని ఫాలో అప్ చేస్తూ ఉండండి. సో, యాక్చువల్‌గా పఫ్ వేసానండి. ఈ పఫ్ అనేది ఇలా ఇలా ఉండాల్సింది. సప్పబడిపోతుంది చూడండి. దీన్ని కొంచెం ట్రై చేద్దాం. ముందుకు తెద్దాం. సో, ఒక్కొక్కసారి చాలా బాగా వేస్తానండి పఫ్. ఇప్పుడు ఏదో అట్లట్లుంది. ఇక్కడ లెగిసింది చూడండి. ఈ హెయిర్ స్టైల్స్ వేసుకోవాలంటే నిజంగా నాకైతే ఫుల్ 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 రానే రావండి. ఏదైనా చేయగలను కానీ నా అంతటికి నేను హెయిర్ స్టైల్ వేసుకోవాలంటే నా వల్ల కాదనమాట అసలు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, చాలా మంది వాళ్ళందరికీ వాళ్ళే వేసుకుంటారండి. భలే వేసుకుంటారనమాట. అమ్మో! ఎట్లా వేసుకుంటున్నారు ఏంటి వీళ్ళు అని అనిపిస్తూ ఉంటది. బట్ నేను కూడా ఈసారి ట్రై చేయాలి వేసుకోవడం. ఎంత ట్రై చేసినా అంత టైము సరిపోవట్లేదు, వేసుకోలేకపోతున్నామండి. అబ్బాయి ఎవరైనా ఉంటే బాగుండు, ఫ్రెండ్స్ ఉంటే బాగుండ్రా, లేకపోతే ఇంట్లో వదిలినుంటే బాగుండు, చక్కగా వేస్తారు అని చెప్పి. ఇంకా మనకి తప్పదు కదా, ఇంకా ఎవరు లేరు అనుకుంటే మనందరికి మనమే ట్రై చేస్తూ ఉండాలి అవి. సో, నా హెయిర్ అయితే ప్యూర్ కర్లీ అయిపోయిందండి. ప్యూర్ కర్లీ అనమాట. ఇంతకుముందు సిల్కీగా ఉండేది కదా, ఇప్పుడు ప్యూర్ కర్లీ అయిపోయింది. సో, ఏంటి కూర్చొని రెడీ అయింది ప్రశాంతంగా ఏంటనుకుంటున్నారా? బయటికి వెళ్తున్నామండి ఈరోజు. యోమిక, నేను, గగన్ మెక్డొనాల్డ్స్కి వెళ్తున్నాం. ఎక్కువగా ఫ్రీక్వెంట్లీ వెళ్తూ ఉంటాము. గొడవ చేస్తున్నారనమాట, బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం. యోమిక ఏమో బర్త్డే, నాకు బర్త్డే చెయ్యి, నాకు బర్త్డే చెయ్యి. దాని బర్త్డే ఇప్పుడు కాదు, నవంబర్ 8 అండి. అది ఇప్పుడు అడుగుతుంది. ఇదిగోండి ఇద్దరు అక్కడ గొడవ పడుతున్నారు. అది ఇప్పుడు అడుగుతుంది అనమాట, నాకు బర్త్డే చెయ్యి, నాకు బర్త్డే చెయ్యి, నాకు బార్బీ కావాలి, నాకు గిఫ్ట్ ఇవ్వు అని. సో ఇలా కాదులే, కొంచెం బయటకు తీసుకెళ్తే కొంచెం వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు అని చెప్పి తీసుకెళ్దాం తీసుకెళ్దాం అనుకుంటున్నా. ఇద్దరు అక్కడ గొడవ పడుతున్నారు. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే వీళ్ళిద్దరిని ఒక్క క్షణం మనం పక్కన వదిలేసాం అనుకోండి, ఇద్దరు అల్లరి అల్లరి చేస్తారండి, అసలు మామూలుగా కాదు. నేను ఇప్పుడే కొంచెం అట్లా నెయిల్ పాలిష్ వేసుకున్నానండి, కాళ్ళకి, నా ఒక్క హ్యాండ్కి వేస్తాను. అసలు వచ్చి నేను వీడియో స్టార్ట్ చేశాను అనమాట. వచ్చి నాకు వేస్తావా లేదా, నాకు వేస్తావా లేదా, నాకు వేస్తావా లేదా, వేస్తావా సస్తావా అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. సో మెయిన్ ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటి అంటే, బయట చాలా మంది చండాలమైన ముఖాలు ఉన్నారండి. నేను నా బిజినెస్లో ఫేస్ చేశాను అనమాట. అంటే మన బిజినెస్ మంచిగా రన్ అవుతుంటే చూసి ఏడ్చే బ్యాడ్ ఫేసెస్ చాలా మంది ఉన్నారండి. రియల్లీ చెప్తున్నాను. రియల్లీ కొంతమంది మనకి ఒక 100 పీపుల్ ఉన్నారనుకోండి, 90, 94, 95% చాలా మంచిగా ఎంకరేజ్ చేస్తారండి. రియల్లీ చెప్తున్నాను. అండ్ ఇంకొక 3%, 4%, 5% మాత్రం చెప్పాను కదండి, మన బిజినెస్ నీ బిజినెస్ మంచిగా జరుగుతుంది అంటే నాకు నేరుగా మెసేజ్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఎన్ని రోజులు జరుగుద్ది చూద్దాంలే చూద్దాంలే, ఎన్ని రోజులు చేసుకుంటాం మేము కూడా చూస్తాంలే అన్నట్టు ఉండేవాళ్ళు ఉన్నారండి అసలు. నేను నిజంగా వాళ్ళని చూసి ఏంటి మనుషులేంటి ఇట్లా ఉన్నారు అన్న ఫీలింగ్ నాకొచ్చిందండి రియల్లీ. అంటే నా Business అనేది నేను సీరియస్‌గా తీసుకొనే చేస్తాను. కాదని అనట్లేదు. కానీ నా బిజినెస్సే లేకపోతే నాకసలకి కూడు గడవదు. నా బిజినెస్సే లేకపోతే నా ఇల్లు గడవదు అన్నట్టు కాదనమాట. నా Business లేకపోతే నాకు యూట్యూబ్ ఉందండి. ఓకేనా? యూట్యూబ్ లేకపోయినా నేను ఒక జాబ్ చేసుకొని నేను సంపాదించుకోగలను. ఆ కెపాసిటీ నాకుంది. ఎందుకంటే నాది ఎంబీఏ అండి. నేను ఎంబీఏ చదువుకున్నాను. హెచ్ఆర్ తీసుకున్నాను ఎంబీఏలో. సో, నాకంటూ ఒకటుందనమాట. మనకి అది లేకపోతే ఇంకొకటి, అది లేకపోతే ఇంకొకటి అన్నట్టు నాకొకటుంది. కానీ అలా మెసేజ్ పెట్టిన వాళ్ళైతే రియల్లీ, రియల్లీ అసలకి ఎలాంటి సో, రియల్లీ, రియల్లీ చెప్తున్నానండి. అసలు అట్లా గూడా ఉంటారా అండి? కామెంట్స్ పెడతారు కొంతమంది. కొంతమంది నాకు డైరెక్ట్‌గా మెసేజ్ పెడతారనమాట. అంటే నేను పడనోళ్ళండి. ఆ! ఎన్నాళ్ళు చేసుకుంటావో చూస్తాంలే. Business అబ్బో! జరుగుతుందిగా ఎన్నాళ్ళు చేసుకుంటావో చూస్తాంలే అన్నట్టు పెడతారు. రియల్లీ వాళ్ళని చూసి నేనైతే షాక్ అవుతానండి. ఎందుకంటే మన శత్రువులు మన ముందెళ్తున్నా గాని, వీళ్ళు చండాలం అయిపోవాలి, వీళ్ళు చెడిపోవాలి, వీళ్ళు దరిద్రం అయిపోవాలి, వీళ్ళు చచ్చిపోవాలి అని ఎప్పుడన్నా నేనైతే అనుకోనండి. పక్కనోళ్ళ గురించి అయితే నాకు తెలీదు. మన శత్రువులు మన పక్క నుంచి వెళ్తున్నా గాని, అబ్బా! పర్లేదు బానే ఉన్నారు అని అనుకుంటాం కానీ, ఇంత దారుణంగా ఏదో నా Business చిన్న చితకా బిజినెస్సే అండి. నేనేదో ఓ కోట్లలో నేనైతే Business ఏం చేయట్లేదు. నేను ఇంట్లో ఉండి నా పిల్లల్ని చూసుకుంటా, నా యూట్యూబ్ ఛానెల్ చూసుకుంటా చిన్న చితకా Business నేను చేస్తున్నా. దానికి కూడా శాపాలు పెడుతున్నారు అంటే రియల్లీ అసలు వాళ్ళు మనుషులే కాదండి నిజంగా. వాళ్ళ జీవితంలో సక్సెస్ కూడా అవ్వరండి. ఎవరైతే ఒకళ్ళ మీద పడేడుస్తారో, ఎవరైతే ఒకళ్ళ నాశనాన్ని కోరుకుంటారో వాళ్ళ జీవితంలో సక్సెస్ ఖచ్చితంగా అవ్వరు. రియల్లీ, రియల్లీ I'm telling అండి. అస్సలు జీవితంలో సక్సెస్ అని అవ్వరండి. వీళ్ళే కాదండి, ఇలాంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి తగులుతూనే ఉంటారనమాట. ఇది నార్మల్ అండి. నార్మల్ విషయం అనమాట. ప్రతి ఒక్కళ్ళ లైఫ్‌లో ఒకళ్ళ మీద ఏడ్చే వాళ్ళు తగులుతూనే ఉంటారండి మనకి. ఎప్పుడు ఏడుస్తానే ఉంటుంది ఒకళ్ళ మీద పడి అని అనుకుంటా. అంటే వాళ్ళకేంటి అంటే ఒకళ్ళు ఎదిగినా వాళ్ళకి నచ్చదు. ఒకళ్ళు మంచిగా ఉన్నా వాళ్ళకి నచ్చదు. ఒకళ్ళు అందంగా ఉన్నా వాళ్ళకి నచ్చదు. ఒకళ్ళు డబ్బులు సంపాదించిన వాళ్ళకి నచ్చదు. ఒకళ్ళు ఏదన్నా ఇంట్లో కొనుక్కున్న వాళ్ళకి నచ్చదు. వాళ్ళ పిల్లలు బాగున్న వాళ్ళకి నచ్చదనమాట. సో, ఇలా ప్రతి ఊర్లో ఉన్నారు. ప్రతి ఇళ్లల్లో మంచిగా బాగుండే వాళ్ళకి పేర్లు పెట్టే వాళ్ళున్నారు. సో, ఇలాగ చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరి గురించి గనక మనం పట్టించుకున్నాము అంటే మనం ఏం చేయలేమనమాట. అంటే మనకొకళ్ళు అలా పెడుతున్నారు అంటే మనం సక్సెస్ అవుతున్నామని నా ఫీలింగ్ అండి. రియల్లీ చెప్తున్నా. ఒక ఇద్దరు ముగ్గురు మనకలా పెట్టారు అంటే మనము సక్సెస్ అవుతున్నామని నా ఫీలింగ్ అండి. కానీ జనాలు ఇట్లా ఉన్నారని చెప్పడానికి మీకు షేర్ చేస్తున్నానండి. ఇలాంటి జనాల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వెరీ వెరీ ఇంపార్టెంట్‌గా తీసుకోవాల్సిన అవసరం లేదు. మన దారిలో మనం వెళ్ళడం బెస్ట్ అని నా ఒపీనియన్ అండి. Just only. So, చాలామంది అనుకోవచ్చు ఫుల్ మేకప్ వేసుకొని కూర్చుంది అని చెప్పి. సో, అప్పుడప్పుడు ఇలా ఫంకులు కూడా తీయాలండి. చాలా చాలా అందంగా ఉంటాయి. ఇటు పక్క చూడండి రింగ్ తిరిగింది. ఇటు పక్క ఏం లేదు, నార్మల్ ఉందన్నమాట. సో, అప్పుడప్పుడు ఏదన్నా ఒక హెయిర్ స్టైల్ వేసినప్పుడు ఇలా ఫంకులు తీస్తే రియల్లీ రియల్లీ చాలా బాగుంటది. ఇంతకుముందు మేము టీనేజ్‌లో ఉన్నప్పుడైతే అబ్బో! ఫంక్ తీసావా? అబ్బో! స్టైల్ కొడుతున్నావే అన్నట్టు మాట్లాడుకునే వాళ్ళం అండి డిగ్రీలో చదువుతున్నప్పుడు. మా ఊరు నుంచి బస్సులో వెళ్ళాలి మేము. ఎవరైనా ఒకళ్ళు ఇలా ఫంక్ తీశారనుకోండి, అబ్బో! ఫంక్ తీసావా? స్టైల్ చేస్తున్నావుగా, బాగా స్టైల్ కొడుతున్నావుగా. ఎవరైనా ఒక వెరైటీ జడ వేశారనుకోండి, వాళ్ళు కూడా ఇట్లే అనుకుంటామండి. సో, అప్పటి డేస్ వేరండి అసలు. అసలు స్టైల్‌గా కూడా రెడీ అవ్వము. అప్పుడు జడేసుకుంటాం. జుట్టు విరబోయాలంటే ఓ పెద్ద మ్యాటర్ లాగా ఉండేది కదండీ రియల్లీ మనకి. సో, ఇప్పుడైతే అలా ఏం లేదు. నేనైతే ఫుల్ అంటే నన్ను చూసిన వాళ్ళైతే ఫుల్ అమ్మో! ఏంటి ఇంత చేంజ్ అయిపోయావేంటి అన్నట్టు మాట్లాడుతా ఉంటారండి రియల్లీ నన్ను చూసిన వాళ్ళైతే. ఎంత అండి నా డిగ్రీ కంప్లీట్ అయిపోయి, యాహ్! ఒక 10 ఇయర్స్ అయిందండి అంతే నా డిగ్రీ కంప్లీట్ అయ్యి. 10 ఇయర్స్ బ్యాకు చిన్న పిల్లని, ఇప్పుడు ఇద్దరు పిల్లలున్నారు నాకు. సో, ఎంత రోజులు మారిపోయాయి చూడండి. పిల్లలందరికి పెద్దోళ్ళయిపోతా ఉంటారు. మనము పెద్దోళ్ళమైపోతా ఉంటాము. సో, అదన్నమాట. ఈరోజైతే సింపుల్‌గా రెడీ అయ్యానండి. బటర్‌ఫ్లై ఫ్రాక్ వేసుకున్నాను. జస్ట్ ఒక నైట్ క్రీమ్ వాడాను. లిప్‌స్టిక్ కొంచెం పెట్టుకున్నాను. హెయిర్ స్టైల్ ఏసుకున్నా అంతే. నా ముందు నాకేం రావు కానీ హెయిర్ స్టైల్స్ ఏదో అట్లట్లా ఏసానులెండి. ఇట్లా రావాల్సింది హెయిర్ స్టైల్ అప్పచ్చలాగా పడిపోతుంది చూడండి. ఇంకా ఒక వాచ్ పెట్టుకొని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని చలో అని వెళ్ళడమే. ర్యాపిడోకి ఆటో బుక్ చేసుకొని ఎళ్ళి ప్రశాంతంగా తినేసి పిల్లలు అట్లట్లా తిరుగుతారు. మళ్ళీ అక్కడ ఐస్ క్రీమ్ కూడా ఉంటది మెక్‌డొనాల్డ్స్‌లో. ఐస్ క్రీమ్ కూడా తినేసి ఇంకా ప్రశాంతంగా ఇంటికి చేరతామనమాట. ఎళ్తే ఏదైనా మాల్‌కెళ్తాం. లేకపోతే ఇంకా 10 అవుతుందనుకోండి ఇంక ఇంట్లో వచ్చి పడతామండి. 10 అయిందంటే ఇంట్లో వచ్చి పడటమే. మళ్ళీ రేపొద్దున గగన్, యోమిక నిద్ర లెగవరనమాట. రేపు వీళ్ళకి పేరెంట్ టీచర్ మీటింగ్ ఉందండి. వెళ్ళాలి నేను. అసలు ఎలా చదువుతున్నారు ఏంటి అని తెలుసుకోవాలి కదా! కొన్ని కొన్ని బుక్స్ కూడా వాళ్ళ స్కూల్‌లో ఇవ్వాల్సి ఉంది. నేను వెళ్ళాలి. సో, వెళ్ళాలి అంటే ఇంట్లోంచి బయటికి వెళ్ళాలంటే అబ్బో! నాకసలు వెళ్ళబుద్ధి కావట్లేదండి. ఇంకేదో ఇప్పుడు తినడానికి కాబట్టి వెళ్తున్నాం గానీ పిల్లలిద్దరు గొడవ గొడవ చేస్తున్నారు. లేకపోతే ఇంట్లోంచి వెళ్ళాలి అంటే ఒక పెద్ద గగనం లాగా ఉందన్నమాట రియల్లీ నాకైతే. సో, అందుకే ఈ మధ్య కొంచెం వీడియోస్ ఇవన్నీ కూడా కొంచెం తగ్గుతున్నాయి. సో, వీడియోస్ వస్తాయండి. ఏదో ఒక వీడియో కంపల్సరీగా నేనైతే మీతో షేర్ చేసి పెడతాను. ఎలాంటి వీడియోస్ తీయాలి అది కూడా నాకు కంపల్సరీగా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి యూస్‌ఫుల్ వీడియోస్ కూడా తీస్తానండి.
ఎవరు మిస్ చేయకుండా వీడియోస్ అన్ని కంపల్సరీగా చూడండి. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇంకొంచెం కొంతమంది మీరు భలే స్లిమ్ అయిపోయారండి, భలే సన్నగా అయిపోయారు అని అడుగుతూ ఉంటారండి. అన్ని వీడియోస్ చేద్దాం చేద్దాం అనుకుంటానండి, అలానే అయిపోతుంది అనమాట. అలానే డిలే చేసేస్తున్నాను. నాకు కూడా కుదరటం లేదండి, Business, పిల్లలు చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం. సో ఇదంతా ఓ పెద్ద పని అండి, రియల్లీ చెప్తున్నా. సో మధ్యాహ్నం మాత్రం రెస్ట్ తీసుకుంటాను కొంచెం, ఎందుకంటే రెస్ట్ కూడా లేకపోతే అసలు ఫ్రెష్ ఫీలింగే ఉండదండి. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.